కానీ కొన్నిసార్లు వాడు ఒకరి ఆధీనంలో ఉండటం వల్ల కొంచెం పని చేయవలసి వస్తుంది ఇష్టం లేకపోయినా. So many a times body doesn't like all those things instigated by the mind. కానీ అది చేస్తుంది, గత్యంతరం లేక చేస్తుంది. ఇప్పుడు భర్త కనుక బలవంతం చేస్తే భార్య చేసినట్టు చేయాలంటుంది ఏమిటి? సో అది కన్సిస్టెంట్గా ఇంపోజ్ చేయడం వల్ల బాడీ ఇంకా యాక్ట్ చేస్తుంది రిలక్టెంట్.
హ్మ్.
ఎప్పుడన్నా నువ్వు ఇది గమనించి ఉంటావు, అయిష్టంగా చేయడం చూసినావు ఎప్పుడన్నా?
హ్మ్.
అంటే చేస్తున్నావు బట్ నీకు ఇష్టమే లేదు.
హ్మ్.
అట్లా చాలామంది సంసారాలు చేస్తున్నారు, ఇష్టం లేదు బాడీకి. ఒక వ్యక్తిని ముట్టుకోవడం బాడీకి ఇష్టం ఉండదు, కానీ జస్ట్ కోఆపరేట్ చేయాలి. సో ఇది చాలా కాంప్లికేటెడ్ మ్యాటర్ మనం డిస్కస్ చేస్తున్నది. దాన్ని ఊరికి తేలికైన మాటలు చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అది నా బాడీని చూసుకొని, నేను నా బాడీని ఎప్పుడు ఇబ్బంది
హ్మ్.